Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా రామ్ సీత సుమతిని ఇంటికి తీసుకొని వస్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళు విద్యాదేవి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా బయటికి వస్తారు. ఇంకా జనార్దన్ ప్రాణాలు తీసే ఆవిడ్ని మళ్ళీ ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, ఈవిడ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు సీత, ఈవిడ ఇక్కడే ఉంటుంది మావయ్య అని చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఎందుకు ఉండాలి అని చెప్పి అనగానే ఇంకా రామ్ విద్యాదేవి అమ్మ ఇక్కడే ఉంటుంది అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా మాట విని మహాలక్ష్మి, అర్చన, జనార్దన్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నా మాటకే ఎదురు చెప్తున్నావా రామ్ అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అడుగుతుంది. ఇంకా రామ్, నా ప్రాణాలు కాపాడింది ఈ విద్యాదేవి అమ్మే డాడీ అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా ఆ మాట విని మహాలక్ష్మి, అర్చన, జనార్దన్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.